నేను ఒక్క మాట అయితే సూటుగా చెప్పగలను, ఎందుకంటే ఎటు నుంచి నష్టం జరిగినా ఆడపిల్లకే జరుగుతుంది. ఈరోజు నా ఒక్క దాని విషయంలో అని నేను అంటలే, చాలామంది ఆడపిల్లల జీవితాలు ఇలాగే ఉన్నాయి. బహుశా ఒకప్పుడు నా వెనకాల పిచ్చి కుక్కలా తిరిగి వెంటాడితే ప్రేమించాను ఆ కుర్రోడిని, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇంటికి వెళ్ళాక కూడా అంతకు మించి చాలా సమస్యలు ఎదుర్కొండి బతుకుతున్నా. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లల్ని అన్యాయం అయిపోతారు, బతుకునన్నాళ్ళు నన్ను తిట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు అనాథలు చేయకూడదు, ఎన్ని నిందలు రాని, ఎన్ని అవమానాలు రాని, ఎన్ని రాని అని బతుకుతున్నాను నేను. అప్పులు కూడా వదిలేసి నన్ను దారుణంగా నేను చేసింది దొరికిందని వంకట్టుకుని ఎన్నో గొడవలు పడ్డాను. అవన్నీ దిగమింగకుండా బతుకుతున్నా. నన్ను పదే పదే సోషల్ మీడియాలోకి అంటే నేను హ్యాపీగా ఏదో నా బిడ్డల కోసమన్నా బతకాలనుకుంటున్నాను. పెట్టండి రా బాబు, ఎంతవరకు పెడతారో పెట్టండి, ఓకేనా? ఈరోజు నేను బతుకున్నా అదంటే నా బిడ్డల కోసమే. మీరు పెట్టినంతలో నాకు బాధ ఏమీ లేదు. ఎన్నో సంవత్సరాలు, రెండు సంవత్సరాల మట్టి నుంచి మస్కట్ నుంచి పడుతున్నా. కన్నీళ్ళు కొంచెంసేపు ఏడిసేసి ఆ కన్నీళ్ళు తుడిసేసుకుని బతుకుతున్నా. ఇంకా నేను ప్రాణాలతో ఉండకూడదని చేస్తున్నారు, లేదంటే నా బతుకు ఎలా ఉందో తెలుస్తులే. ఈరోజు ఎలా బతుకున్నానంటే ఇద్దరు ఆడబిడ్డల కోసమే బతుకుతున్నాను. అయినా కూడా ఎన్నో ట్రోలింగ్లు చేశారు, ఎన్నో చేశారు. బహుశా మీ ఇంట్లో ఆడబిడ్డలు అన్నది లేరా? నేను బతికేది ఇద్దరు ఆడబిడ్డల కోసం, వాళ్ళు అన్యాయం చేయకూడదని అప్పులు కూడా తీరుద్దామని వచ్చాను. ఎందుకురా నా మీద నన్ను ఎందుకు నా మీద ఎందుకు ఇంత పగ పెట్టారో నాకు అర్థం కావట్లే. వాడు పిల్ల బిడ్డలతో వాడు బాగానే హ్యాపీగా ఉన్నాడు, నా భర్త దేన్నో చేసుకుంటూ తన హ్యాపీగానే ఉన్నాడు. ఇద్దరు ఆడపిల్లలు, నేను అన్యాయం అయిపోయి ఏడుతున్నా. నేను ఎవరినైనా కూడెట్టండి, నా సమస్యలు తీర్చండి అని అడుగుతున్నానా? ఎందుకురా పదే పదే నా వీడి నన్ను ఎందుకు ట్రోలింగ్లు చేసి నన్ను ఎందుకు ఇచ్చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. హాయ్ అండి సిస్టర్స్ బ్రదర్స్, మస్కట్లో జరిగిన గొడవ నేను పనిగట్టుకుని చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. చాలా గొడవైంది, చాలా పడ్డాను, ఇంటికి వెళ్ళి కూడా చాలా పడ్డాను. నా భర్త నేను స్టేషన్కి వెళ్ళడం, పెద్దల్లోకి వెళ్ళడం, తను వెళ్ళుకొని ఉన్నాడు. ఎన్నో గొడవలేని నేను నాకు కావాల్సింది నా భర్త నుంచి నా బిడ్డలకి ఎంతో కొంత ఇమ్మన్నాను, నా కొడుకుని నాకు ఇచ్చేయమన్నాను, ముగ్గురు పిల్లలు నాకు. ఇంటికాడ చాలా గొడవలైనాయి, ఎందుకంటే పెద్దల్లోకి వెళ్తే ఇలా ఈ పెద్దల ద్వారా కూడా తేలలేదు, పోలీస్ స్టేషన్ ద్వారా కూడా తేలలేదు. నేను వచ్చేసాను తనకి ఎడకలు అవ్వకుండా. నేను వచ్చేసాక రీసెంట్గా తన ఒక అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటే ఇన్స్టాలో ఫోటో పెట్టాడు.
ఇప్పుడు మగోడు తప్పు చేయని, ఆడ తప్పు చేయని, కాడు కట్టిన పుట్టిన బిడ్డలో అన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఒక దారి చూడాలి. ఒకప్పుడు నేను చేసిన తప్పు అన్న విషయం నాకు తెలుసు, అది అందరికీ తెలుసు. ఒకటి ఏంటంటే పదే దుక్కున సోషల్ మీడియాలో ఏ జరుగుతుంది గల్ఫ్ దేశాలు వచ్చాక. ఇప్పుడు మగవాళ్ళు అన్న వాళ్ళు ఎలా ఉంటున్నారంటే అవసరం ఉందని చెప్పి దాన్ని ఆడుకోవడం, దాన్ని ఇచ్చేయడం, అవసరం అయిపోయాక వాళ్ళు పెళ్ళం బిడ్డల దగ్గరికి వెళ్ళిపోతారు. బహుశా నా జీవితంలో కూడా అదే జరిగింది, అందరికీ తెలుసు. నా భర్త రీసెంట్గా ఇన్స్టాలో అమ్మాయి చేత ఫోటో పెట్టించాడు, పెళ్లి చేసుకోండి. అది నేను చూసి తన మీద గొడవ పెట్టాను. ఇన్స్టాలో వీడియోస్ పెట్టాను, నేను టిక్టాక్లో పెట్టలే. టిక్టాక్లో ఒకసారి ఆల్రెడీ వాళ్ళ విషయంలో గొడవ అయిందన్న విషయం అందరికీ తెలుసు. ఎవడో తెలియదు ఫ్రెండ్స్, మా టిక్టాక్లో ఇన్స్టాలో వీడియోస్ పట్టుకొచ్చి టిక్టాక్లో పెట్టాడు. పెట్టడం తప్పని నేను అంటలే, నా ఫ్యామిలీ గొడవ అది. నా భర్త నుంచి నేను కోరుకున్నది ఒకటే, ఇద్దరు ఆడబిడ్డలకు న్యాయం చేయమని అడిగాను. ముందు తనకి డబ్బు వేసాను, తినేశాడు. ఇప్పుడు నాలుగు లక్షల రూపాయలు అప్పు వదిలేసి నాలుగు లక్షలు నేను ఎక్కడ తీర్చను? ఇద్దరు ఆడబిడ్డల పెళ్లి చేయనా, ఈ అప్పు తీర్చిన? ఫ్రెండ్స్ చెప్పండి, ఈరోజు చిన్నపిల్లలు, రేపు చిన్నపిల్లలు అవరు కదా. ఎవడో పనికెట్టుకుండి ఇన్స్టాలో తట్టుకొచ్చి టిక్టాక్లో పెట్టాడు. ఈ రోజు నుంచి నా టార్గెట్ అంతా వాడే. ఏం తెలుసు అని వాడు టిక్టాక్లో వీడియో పెట్టాడో. నాకు కావాల్సింది నా బిడ్డలకి న్యాయం జరగమని అడిగాను నేను. కనీసం గాలికి దూలు కూతులైతే ఎవరు పెంచుతారు? ఇప్పుడు నేను కన్న తల్లిని కాబట్టి బాధ్యత తీసుకున్నా, తండ్రికి కూడా అంతే ఉంటుంది కదా. ఈ ఒక్క విషయంలో నేను దెబ్బలాడాను. నేను దెబ్బలాడింది తప్పు అని ఎవరన్నా అడిగితే మీ చెప్పు తీసుకున్నాను కొట్టండి.